హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Cuisine and Vlogs. ఇవాళ వీడియో ఏంటంటే vinayaka chavithi special recipe palathalikalu అయితే చేసి చూపించబోతున్నాను. వినాయకునికి palathalikalu అంటే చాలా ఇష్టం. అలాగే ఇష్టమైన రెసిపీలలో ఇది ఒక ముఖ్యమైన రెసిపీ వచ్చేసి palathalikalu. సో ఈరోజు నేను palathalikalu అయితే చేసి చూపించబోతున్నాను. అలాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ రెసిపీ కూడా. ఒకసారి వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం చూసేద్దాము. ఫస్ట్ అయితే పాలు తీసుకోవాలి, తర్వాత బెల్లము, ఇది వచ్చేసి బియ్యం పిండి, తడి బియ్యం పిండి, అలాగే కొద్దిగా బెల్లము, ఇవి వచ్చేసి సగ్గు బియ్యము, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇది వచ్చేసి ఇలాచీ పౌడర్. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనకు కావాల్సింది నెయ్యి కూడా కావాలి. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దామా, రెసిపీలోకి వెళ్ళిపోదామా? మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసేసుకొని ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకుందాం. తర్వాత కొద్దిగా కాజు వేసుకుందాం. కొంచెం లో ఫ్లేమ్లోని ఇవి ఫ్రై చేసుకుందాం, మళ్ళీ మాడిపోతాయి. తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా దొరగా వేయించుకొని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోనే కొద్దిగా బెల్లం వేసుకుందాం. తర్వాత అయితే మనము కప్పు కంటే తక్కువగా వాటర్ వేసుకుందాము. ఈ బెల్లం వాటర్ని కొద్దిసేపు మరగనిద్దాము బాగా. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు తడి బియ్య పిండిని అయితే వేసుకుందాము. వేసుకొని మొత్తం కలిపేద్దాము. మనం తీసుకున్న వాటర్కి పిండికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే సరిపోయింది. బాగా మెత్తగా కలిపేసుకోవాలి. నేను తీసుకున్న బియ్యం పిండి వచ్చేసి తడి బియ్యం పిండి, మిక్సీలో కొట్టుకొని తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు కంటే కొద్దిగా ఎక్కువ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయింది నాకైతే కనుక. ఇది కలిపేసుకొని కొద్దిసేపు చల్లారనిద్దాం. తర్వాత అయితే మనం చేత్తో మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొద్దిసేపు వీటిని చల్లారనిద్దాము, పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అయితే స్టవ్ పైన ఇంకొక గిన్నె పెట్టుకొని ఒక కప్పు వాటర్ అయితే వేసుకుందాం. తర్వాత ఇందులోనే బెల్లం కూడా వేసుకుందాం, ఒక కప్పు. మొత్తం కలుపుకొని బెల్లం బాగా కరిగించుకుందాము. కరిగే వరకు ఈ విధంగా కలుపుతూ ఉంటే బెల్లం ఈజీగా కరిగిపోతుంది. చూడండి, ఇంకా కొద్దిగా ఉంది.
చూడండి, బెల్లం కరిగిపోయింది కదా మొత్తం. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇది చల్లారనిద్దాం పక్కన పెట్టేసుకొని. చూడండి, మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చేత్తో బాగా మెత్తగా కలుపుకోవాలి. ఉండలు అలాగా ఏం లేకుండా చపాతి పిండి లాగా మెత్తగా కలుపుకోవాలి. అప్పుడు తాలికలు అనేటివి చాలా సాఫ్ట్ గా బాగా వస్తాయి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ టూ సాఫ్ట్ గా కూడా ఉండకూడదు. పిండి బాగా ఒత్తి ఒత్తి బాగా కలుపుకోవాలి పిండిని, ఇట్లా చిన్న చిన్న ఉండలు అలాగా ఏం లేకుండా. చూడండి, ఇట్లా చపాతి ముద్దలాగా కలిపేసుకుందాం. ఈ విధంగా ఇట్లా బాల్ లాగా చేసుకొని తాలికలలాగా మనము షేప్ వచ్చే వరకు ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది. తాలికలు మరీ సన్నగా ఉండకూడదు, మరీ లావుగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇదే విధంగా అన్ని తాలికలను కూడా మనం చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా కొంచెం చిన్న ముద్ద అయితే తీసేసుకొని మొత్తం ఫస్ట్ రౌండ్ షేప్ అయితే చేసుకుందాము. ఇందులో మనకు నెయ్యి కూడా ఉంది కాబట్టి ఈజీగా సాఫ్ట్గా వస్తుంది. రౌండ్గా చేసేసుకొని తర్వాత ఈ విధంగా అనుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, తాలికలు అయితే మొత్తం ఈ విధంగా చేసేసుకున్నాను. తర్వాత కొద్దిగా పిండి మిగిలించుకోవాలి. దీన్ని మనం ఈ వాటర్లో వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. వాటర్లోకి కలిసే విధంగా థిక్ పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది మనము పాల తాలికల్లో వేసుకుంటే ఇంకా మంచి థిక్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ మిల్క్ అయితే వేసుకుంటున్నాను. చిక్కని పాలు అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే ఒక అరకప్పు నీళ్ళు అయితే వేసుకుందాం. పాలు అయితే బాగా కాగాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనము 3 టేబుల్ స్పూన్ నానబెట్టిన సగ్గుబియ్యం అయితే వేసుకుందాం. నేను 1 అవర్ నానబెట్టుకున్నాను. 30 మినిట్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. సగ్గుబియ్యం ఒక 50% ఉడికే వరకు ఉడికించుకుందాం. చూడండి, సగ్గుబియ్యం అయితే ఉడికింది, 50% ఈ విధంగా ఉడికింది. చూడండి, సగ్గుబియ్యం అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్నాం కదా తాలికలు, చూడండి ఇవైతే వేసేసుకుందాం. తర్వాత మనం గరిట పెట్టి కలబెట్టకుండా మూత అయితే పెట్టుకుందాము. మనం పాల తాలికలు వేసుకున్న తర్వాత గరిట పెట్టి కలబెట్టుకోకుండా మూత అయితే పెట్టుకొని ఒక 3 మినిట్స్ అయితే ఉడకనిద్దాము. అలాగే సగ్గుబియ్యము తాలికలు అయితే బాగా ఉడికిపోయాయి. తర్వాత ఇందులోకి మనము డైల్యూట్ చేసుకున్న పిండి ఉంది కదా, అది ఆ వాటర్ కొంచెం వేసుకుందాము. పిండి వాటర్ వేసుకున్నాం కదా, ఇంకొద్దిసేపు అయితే ఉడకనిద్దాము, కొంచెం థిక్నెస్ వచ్చే వరకు. మధ్యలో అడుగంటకుండా కొంచెం అలా కలదిప్పుకుంటూ ఉండాలి. బియ్యము తాలికలు మొత్తం పర్ఫెక్ట్గా ఉడికాయి. కన్సిస్టెన్సీ కూడా చాలా థిక్గా వచ్చింది కదా, చూడండి ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా ఇలాచి పౌడర్ అయితే వేసుకుందాము, మంచి ఫ్లేవర్ కోసము. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఇవి కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి మొత్తం ఈ విధంగా అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు అలా ఉడికించేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. తర్వాత అయితే మనము పాల తాలికల కింద స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. తర్వాత ఇందులోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఇవైతే ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు వచ్చేసి చల్లారిపోయింది, వేడిగా ఏం లేవు. సో ఇప్పుడు ఇందులోకి వడగట్టుకొని వేసేసుకుందాము.
ఏమైనా డస్ట్ పార్టికల్స్ అలా ఉన్నా వచ్చేస్తాయి. ఈ విధంగా చల్లారిన తర్వాత వేసుకోవటం వల్ల పాలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు హీట్ చేస్తే పాలు అనేటివి విరుగుతాయి కాబట్టి పాలన్నా చల్లగా ఉండాలి, లేదంటే బెల్లం పాకమన్నా చల్లగా ఉండాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడైతే మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాము. బెల్లం పాకము ఇందులో కలిసే విధంగా చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా. మనకు palathalikalu అయితే రెడీ అయిపోయాయి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.